మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చారండి ఇక రైతులకు సంబంధించి మరొకసారి పదమూడు వేల ఐదు వందలు మరియు ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంతా కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా వారి యొక్క ఖాతాల్లోకి మనకు ఇప్పటికే విడుదల చేసినటువంటి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ప్రస్తుతానికి మళ్ళీ కూడా జమ అవుతున్నాయండి ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఈకేవైసీ చేసుకోని కారణంగా అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోని కారణంగా ఎవరికైతే డబ్బులు పడలేదో అటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి మరొకసారి డబ్బులు అయితే పడుతున్నాయి మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది ఇక ఎన్నికల కమిషన్ కూడా ఇదే విషయాన్ని అయితే స్పష్టం చేసింది ఈ విధంగా రైతులకు మరొకసారి డబ్బులు అయితే పడుతున్నాయి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు